నమస్తే, welcome to R Political. నేను మీ జర్నలిస్ట్ నవత. ప్రస్తుతం అమెరికాలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్యక్రమాల గురించి తెలంగాణ ప్రభుత్వం, ఆయన కార్యాలయం అంతా గుబానంగా వ్యవహరిస్తోంది. ఆయన పర్యటన వివరాలను అసలు బహిర్గతమే చేయట్లేదు. సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల 22న దావోస్ పర్యటన ముగించుకున్నట్టు సీఎంఓ నుంచి ప్రకటన అయితే వచ్చింది. మరి ఆ తర్వాత అక్కడి నుంచి అమెరికా పర్యటనకు వెళ్ళినట్టు మాత్రమే పేర్కొంది. అప్పటి నుంచి ముఖ్యమంత్రికి సంబంధించి ఎలాంటి సమాచారం లేదు. 3 రోజుల తర్వాత ఆయన హార్వర్డ్ యూనివర్సిటీలో ఉన్నట్లు సోమవారం పత్రికా ప్రకటన, ఫోటోలు విడుదల చేశారు. అంతకుముందు సీఎం రేవంత్ రెడ్డి అమెరికా వెళ్ళినట్టు కానీ, పలానా చోట దిగినట్టు కానీ సీఎంఓ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఒక్క ఫోటో కూడా బయటికి రాలేదు. 22 నుంచి 26వ తేదీ సాయంత్రం వరకు ఆయన పర్యటనకు సంబంధించి ఒక్క విషయం కూడా తెలియలేదు. రేవంత్ రెడ్డి స్విట్జర్లాండ్ పర్యటనకు వెళ్ళినప్పుడు జ్యూరిచ్ విమానాశ్రయంలో అక్కడ ఉండే తెలంగాణ వాసులు స్వాగతం పలికారు. ఈ మేరకు సీఎంఓ ఫోటోలు సహా ప్రెస్ నోట్ విడుదల చేసింది. మరి 22 తర్వాత అమెరికాకు వెళ్ళిన సీఎంకు అక్కడి తెలంగాణ ప్రవాసులు ఆహ్వానం పలకలేదా? ఆ ఫోటోలు ఎందుకు లేవు అనే ప్రశ్నలు, అనుమానాలు చాలా పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ పలికితే సీఎంఓ నుంచి ఎందుకు ఫోటోలు, ప్రెస్ నోట్లు ఇవ్వలేదు? ఇలాంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. గతంలో రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ తెలుగువారు స్వాగతం పలికారు. ప్రెస్ నోట్లు, ఫోటోలు, వీడియోలు, సోషల్ మీడియా పోస్టులతో మస్తు హడావిడి చేసిండ్రు. కానీ ఈ పర్యాయం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనపై గోప్యత పాటిస్తూ ఉండడం అనేక సందేహాలకు తావిస్తోంది. దీంతో అసలు ఏం జరిగిందనే దాని మీద అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీనిపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 4 రోజుల తర్వాత సోమవారం సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి హార్వర్డ్ యూనివర్సిటీలో ఉన్న ఫోటోను సీఎంఓ విడుదల చేసింది. అక్కడ తరగతులకు హాజరైనట్లు తెలిపింది. మరి అక్కడున్న రహస్యం ఏంటి? మీకేమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Political, R సంస్కృతి, ఈ మూడు కూడా R Voice group of channels అండి. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా మీరు చేసే ప్రతి చిన్న రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.